నమస్తే సార్. తక్కువ టైంలో ఎక్కువ ఆదాయం కావాలనుకున్న వాళ్ళు ఇలాంటి పొలాలు చూడండి సార్. ఇది ఎక్కడ వస్తుందంటే మన నెల్లూరు జిల్లా కోవూరు తాలూకా వస్తుందండి. హైవే కాడి నుంచి జస్ట్ ఒకటిన్నర కిలోమీటర్ రెండు కిలోమీటర్ లోపే వస్తుందండి ఈ పొలం మనకి. హైవేకి రెండు కోట్ల నుంచి నాలుగు కోట్ల దాకా రేటు జరుగుతుందండి. మన చుట్టుపక్కల పరిధిలో కూడా మన పొలం దగ్గరగా లేఅవుట్ వేస్తున్నారు సార్. లేఅవుట్ ఒక అంకణం కాస్ట్ వచ్చేసి లక్ష రూపాయలు పెడుతున్నారని, అందుకని త్వరగా డెవలప్మెంట్ అవుతుందని మన పొలం అనేది. ఇది డైరెక్ట్ పారుదల నీళ్లు ఉన్నాయి సార్ మనకి, చెరువు కింద పారుదల, రోడ్డు వసతి ఉందండి, కరెంట్ ఫెసిలిటీ కూడా ఉందండి మనకి. రిజిస్ట్రేషన్ పరంగా చూసుకుంటే పక్కా రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ సార్. మీదికి అతి తక్కువ రేట్లు కావాలనుకుంటే కేవలం ఇరవై ఐదు లక్షలు మాత్రమే చెప్తున్నానండి ఎకరా ధర. మీరు కూర్చుంటే రేటు కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయండి త్వరగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే. మీకు పూర్తి విషయం కావాలంటే మా నెంబర్ కాల్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. ఫస్ట్ ఇలాంటి వీడియోలు ఎన్నెన్నో పెడుతుంటా ఉన్నాం. మీకు ఇంకా ఏమైనా విషయాలు కావాలంటే మా నెంబర్ కాల్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you sir.